జై లంబాడా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. తెలంగాణ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేర నవాబుపేట మండల కేంద్రంలో మండల కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారికి లంబాడీల సమస్యల పట్ల వినతి పత్రం ఇవ్వడానికి వివిధ తాండాల నుంచి మండల కమిటీతో పాటు గ్రామ నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ ఈరోజు నవాబుపేట తహసీల్దార్ కార్యాలయానికి రావడం జరిగింది. మేము తహసీల్దార్ గారికి విన్నవించే సమస్య ఏంటంటే, 1956లో ఆంధ్ర ప్రాంతము, తెలంగాణ ప్రాంతంలో ఉన్న లంబాడీలను ST జాబితాలో చేర్చాలనే డిమాండ్ పైన ఏదైతే 56లో ఆంధ్ర ప్రాంతంలో ఉన్న లంబాడీలను ST జాబితాలో చేర్చడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తప్పిదంతో 1956లో తెలంగాణ ప్రాంతంలో ఉన్న లంబాడీలను బీసీ జాబితాలో చేర్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడీలకు అన్యాయం చేయడం జరిగింది. అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ నాయకత్వంలో మా అప్పటి మంత్రి లంబాడి గాంధీ అయిన రవీందర్ నాయక్ గారి నాయకత్వములో 56లో ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమము గుర్తించి మా భాష, మా వేషము, మా సంస్కృతి అంతా ఒకే విధంగా ఆదివాసులు, గిరిజనులు అనే డిమాండ్ పైన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ 56లో పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించి రాష్ట్రపతి ఆమోదంతో లంబాడీలను ST జాబితాలో చేర్చడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఆదివాసులు మేము లంబాడీలను ST జాబితాలో చేర్చడం వలన మేము అభివృద్ధి చెందలేదని ఏదైతే రాజకీయ ఉనికి కోసము మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాబురావు, మన ఎమ్మెల్యే వెంకట్రావు గారు లంబాడీల మీద విష ప్రచారం చేసి ST జాబితా నుంచి తొలగించాలని కేవలం వాళ్ళ రాజకీయం కోసము మాపై విష ప్రచారం చేయడం జరుగుతుంది. మేము ఆదివాసీ మా సోదరులను విన్నవిస్తున్నాము, మీరు ఎప్పుడైతే ఆదివాసులు అభివృద్ధి చెందలేదో 70 సంవత్సరాలుగా మీ సామాజిక వర్గం కూడా ఆదివాసులు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా ఉన్నారు. వాళ్ళు మీ జాతిని ఎందుకు అభివృద్ధి చేయలేదని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఏదైతే ఇప్పుడు లంబాడి జాతి వ్యవసాయం చేస్తూ, కూలీనాలి చేస్తూ తమ పిల్లలను చదివించుకొని రాజకీయ చైతన్యము, విద్యా చైతన్యము వస్తున్న క్రమంలో ఓర్వని కొంతమంది బడాబాబులు ఆదివాసులను రుసిగొల్పి మా జాతిని ప్రచారం చేసి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఏదైతే మీరు లంబాడీ జాతిని దుష్ప్రచారం చేస్తున్నారో ఖబర్దార్ ఆదివాసీ బిడ్డలారా, మేము కూడా అన్నిటికీ తెగించి మీపై పోరాటం చేయడానికి ఉన్నాము. కావున రాష్ట్ర ప్రభుత్వము ఆదివాసీ పార్లమెంట్ సభ్యులైన సోయం బాబురావును, తెల్లం వెంకట్రావును కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మా లంబాడీ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. కావున ఇక ముందు కూడా ఆదివాసులు లంబాడీల పైన ఎలాంటి దుష్ప్రచారం చేసినా రాష్ట్ర వ్యాప్తంగా మీపై మేము తిరగబడడానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ.